ఏండి, నేను ఇంకా మీతో కలిసి ఉండాలని అనుకోవట్లేదండి.
ఇప్పుడు ఏమైంది?
మీకు సేవలు చేసి చేసి నాకు చిరాకు వచ్చిందండి.
అయితే ఇప్పుడు ఏంటంటావు?
ఇన్ని రోజులు మీకు పని చేసి పెట్టాను కదా.
అయితే
రోజుకి 500, నెలకి 15,000. మనకి పెళ్ళై 10 సంవత్సరాలు అవుతుంది కదా.
ఈ లెక్కలన్నీ వేస్తున్నావు ఎందుకు?
మొత్తం నా 18 లక్షలు ఇచ్చేస్తే నేను రెస్ట్ తీసుకుంటా. ఏండి, రోజు నిన్ను పక్కింటి ఆవిడ అడుగుతుందండి.
పక్కింటి ఆవిడ నన్ను అడుగుతుందా?
మా ఆయనకి అసలు ఖాళీ ఉండట్లేదని చెప్పానండి. సెలవు రోజు కూడా ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళిపోతున్నారని చెప్పానండి.
ఈరోజు సెలవే కదా, ఫ్రెండ్స్తో తిరగడానికి బయటికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటానని పక్కింటి ఆవిడికి చెప్పవా? పక్కింటి ఆవిడికి నాతో ఏం పని?
కాలువలో అడ్డంగా ఉన్ని చెత్త తీస్తారని రోజు నిన్ను అడుగుతుందండి.
నేను చూశాను, ఫస్ట్ నేను చూశాను,
ఫస్ట్ నేను తీశాను, నేను తీశాను, ఫస్ట్ నేను తీశాను కాబట్టి 40 నాకు, 10 నీకు.
ఫస్ట్ నేను చూశాను కాబట్టి సగం సగం చేసుకుందాం. నీకు 40, నాకు 10. ఆ 50 ఎలాగివ్వండి? 50 రూపాయలు ఫోన్పే చేయండి నాకు. నీకు 40 ఫోన్పే చేస్తాను.
50 రూపాయలు ఫోన్పే చేశాను, నా 40 నాకు పంపించండి. హలో బేబీ, ఎక్కడున్నావు? ఎప్పుడు కూర్చునే దగ్గరేనా?
ఎప్పుడు కూర్చున్న దగ్గర ఉన్నాను. ఎవరికే ముద్దు పెట్టావు?
బేబీ, కూర్చునేది నువ్వు కాదా? ఏంటి, నాకు మంచి డ్రెస్ కొంటానన్నారు.
ప్రస్తుతానికి డబ్బులు లేవే.
మా ఆయన మనసు పువ్వులాంటిది, వాడిపోతుంది. మా ఆయన మనసు వెన్నలాంటిది, కరిగిపోతుంది. ఆయన మనసు పెరుగులాంటిది, విరిగిపోతుంది.
నమస్కారం. నువ్వు నన్ను పొగుడుతున్నావో తిడుతున్నావో తెలియదు, డ్రెస్ మాత్రం కొనేసుకోమ్మ.
అండి, నిన్ను 2 లక్షలు కొని 10 సంవత్సరాలు అయ్యిందండి.
ఇప్పుడెందుకు గుర్తొచ్చింది?
ఏమీ లేదండి, మీరు బండి కొని 10 సంవత్సరాలు అయిందని స్క్రాప్కి వేస్తారు కదా.
అయితే ఇప్పుడు నీ గోలేంటి?
నిన్ను పెళ్లి చేసుకొని 10 సంవత్సరాలైంది కదా, నిన్ను కూడా స్క్రాప్ చేసేద్దాం అనుకుంటున్నాను.